Hai Dear Aspirants, today మనకి Current Polity భాగంగా ఊఫా అనేటువంటి ఒక చట్టం అనేది న్యూస్లోకి రావడం అనేది జరిగింది. ఆ చట్టమే ప్రధానంగా మనకి ఏంటంటే కాంట్రావర్సెస్ సరౌండింగ్ ఊఫా అనేసి అంటున్నాం మనం. మరి ఈ ఊఫా చట్టము అనేది ప్రధానంగా ఎందుకు న్యూస్లోకి అనేది రావడం జరిగింది? ఎందుకు న్యూస్లోకి ఈ ఊఫా చట్టం అనేది ప్రధానంగా న్యూస్లోకి రావడం జరిగిందంటే, రీసెంట్గా మనకి ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ అనేటువంటి వ్యక్తి ఈ యొక్క ఈ చట్టం ద్వారా అరుంధతి రాయ్, మీకు తెలిసిందే, గొప్ప నావలిస్టు, అంతేకాకుండా ఒక సామాజికవేత్త, సమాజం పట్ల వెంబటనే ఏ అనైతిక చర్య జరిగినా కూడా ప్రతి ప్రతిపాదించేటువంటి ఈ యొక్క ఒక వ్యక్తి ఎవరు అంటే అరుంధతి రాయ్. అయితే ఆమె పైకి ఇటీవల కాలంలో ఆమె పైకి ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ అరుంధతి రాయ్ పైన రీసెంట్ గా మనకి ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ అనేది దేన్ని అప్రూవ్ చేయడం అనేది జరిగిందంటే ఊఫా చట్టాన్ని అనేది అప్రూవ్ చేశారు. ఏంటి అంటే అప్పుడెప్పుడో మనకి కాశ్మీర్ సెపరేటేషన్ సంబంధించి, అంటే కాశ్మీర్ అనేటువంటి ప్రాంతము అనేది ఒక ఏర్పాటు వాదానికి అనేది గురైతే బాగుంటుందని అప్పట్లో చాలా వాదనలు అనేవి వచ్చాయి. ఆ వాదనలో భాగంగా రెండు వేల పదవ సంవత్సరంలో ఆ యొక్క వాదనలకు అనేది అనుకూలంగా అరుంధతి రాయ్ అనేటువంటి మహిళ కూడా ప్రధానంగా ఆ యొక్క వాక్యాలను అనేది సపోర్ట్ ఇవ్వడం అనేది జరిగింది. అంటే కాశ్మీర్ ఏర్పాటు వాదానికి సపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఆ కాశ్మీర్ ఏర్పాటు వాదానికి సపోర్ట్ ఇచ్చినందుకు ఈమె పైన ఊఫా చట్టం ఊఫా చట్టంలో సెక్షన్ పదమూడు ప్రకారంగా కేసు ఫైల్ చేయడం అనేది జరిగింది. మరి ఊఫా అంటే ఏంటంటే చూడండి అక్కడ Unlawful Activities Act of nineteen sixty seven అంటే ఏదైతే చట్ట వ్యతిరేక కార్యకలాపాలు ఉంటాయో ఆ చట్ట వ్యతిరేక కార్యకలాపాలకి ఎవరైనా ఒక పర్సన్ కానీ లేదా ఒక సంస్థ కానీ ఒక పర్సన్ కానీ ఒక సంస్థ కానీ సపోర్ట్ అనేది ఇస్తే, సపోర్ట్ కానీ ఇచ్చినట్లయితే అటువంటి సందర్భంలో ఆ చట్ట వ్యతిరేక కార్యకలాపానికి సపోర్ట్ ఇచ్చినందుకు ఈ చట్టం ద్వారా ఈ చట్టం ద్వారా వారికి సుమారుగా ఏడు నెలల పాటు ఒక్కొక్క సంవత్సరం ఏడు నెలల నుండి మరణ శిక్ష వరకు కూడా ఏంటంటే శిక్ష విధించే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ప్రధానంగా ఎందుకు న్యూస్ లోకి వచ్చిందంటే రెండు వేల పదిలో కాశ్మీర్ యొక్క సెపరేటేషన్ కోసం, కాశ్మీర్ యొక్క సెపరేటేషనిజం కోసం ఈమె రెండు వేల పదిలో ఏం చేసిందంటే కొన్ని వాక్యాలు అంటే కొన్ని మాటలు అనడం అనేది జరిగింది. ఆ మాటలు చట్ట వ్యతిరేకంగా ఉండడం వల్ల ఆ మాటలు బేస్ చేసుకుంటూ మనకి రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో two thousand twenty three two thousand twenty త్రీలో ప్రధానంగా మనకి ఏమైందంటే ఈ యొక్క టూ థౌజండ్ ట్వంటీ త్రీలో టూ థౌజండ్ ట్వంటీ త్రీలో మనకి ఏంటంటే ఆ మాటలను బేస్ చేసుకుంటూ కేసు ఫైల్ చేయడం అనేది జరిగిందని గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ మనకి ప్రధానంగా చూసుకున్నట్లయితే ఒక వన్ మినిట్ అండి. ప్రధానంగా చూసుకున్నట్లయితే మరి ఈ చట్టము ఏంటి, అసలు ఈ చట్టంలో కింద కేసు ఫైల్ చేస్తే ఏ విధంగా అనేది ఉంటుంది అనేది మనం ఇప్పుడు ఒకసారి చూద్దాం. యాక్చువల్గా దీని మీద టూ థౌజండ్ ట్వంటీ త్రీలో మనకి ఏంటంటే కేసు ఫైల్ చేయడం జరిగింది. ఇండియన్ పీనల్ కోడ్ ప్రకారంగా, ఐపీసీ ఇండియన్ పీనల్ కోడ్ ప్రకారంగా ఈ మీద అనేక చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు సంబంధించి ఈమె ప్రోత్సహిస్తుందని అనేక మంది వ్యక్తులు అనేది ఈమె మీద నేరాప నేరాలు అనేది మోపడం జరిగింది. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇటీవల కాలంలో ఈ మీద అనేది ఢిల్లీ లెఫ్టినెంట్ అనేది కేసును ఫైల్ చేస్తూ ఆమోదించడం జరిగింది. మరి ఈ చట్టం న్యూస్ లోకి అనేది వచ్చింది కాబట్టి ఆ న్యూస్ లో అసలు ఈ యొక్క చట్టం ఊఫా చట్టం అంటే ఏమిటి అనేది చూద్దాం. ఊఫా చట్టం అంటే ఏంటంటే యాక్చువల్గా మనకి పంతొమ్మిది వందల అరవై మూడవ సంవత్సరంలో నైన్టీన్ సిక్స్టీ త్రీ పంతొమ్మిది వందల అరవై మూడవ సంవత్సరం పదహారవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా, పదహారవ రాజ్యాంగ సవరణ చట్టం ఏదైతే ఉందో ఈ పదహారవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా భారతదేశంలోకి ఈ యొక్క చట్టం తీసుకురావాలని అప్పుడు ఉండేటువంటి ఎన్ఐఏ అంటే నేషనల్ ఇంటిగ్రేషన్ అథారిటీ అనేది ఒకటి ఉంటుంది, జాతీయ సమైక్యత మండలి అని అంటున్నాం. ఆ యొక్క మండలి అనేది ప్రతిపాదించడం అనేది జరిగింది. ఆ యొక్క ప్రతిపాదనని బేస్ చేసుకుంటూ చట్ట వ్యతిరేక చర్యలకు అనేది ఎవరైనా ఎవరైనా పాల్పడినట్లయితే వారికి అనేది ఖచ్చితంగా అనేది శిక్ష విధించడం అనేది జరుగుతుందనే ఉద్దేశంతో nineteen sixty six June seventeen భారత రాష్ట్రపతి ఈ యొక్క ఊఫా చట్టం కింద ఎవరైనా పర్సన్స్ కానీ లేదా ఈ యొక్క సంఘాలు కానీ చట్ట విరుద్ధమైన కార్యకలాపాలకు అనేది పాల్గొనబడినట్లయితే ఆటోమేటిక్ ఈ చట్టం అనేది ఇంప్లిమెంటేషన్ లోకి వస్తుందని చెప్పడం అనేది జరిగింది. సో అలా నైన్టీన్ సిక్స్టీ సిక్స్ లో ఒక గెజిట్ నోట్ అంటే రాష్ట్రపతి యొక్క ఆర్డినెన్సీ ద్వారా దీని మీద మొట్టమొదటిసారిగా చట్టం ఎప్పుడు తీసుకురావడం జరిగిందంటే నైన్టీన్ సిక్స్టీ సెవెన్ లో అనేది చట్టం అనేది తీసుకురావడం జరిగింది. పంతొమ్మిది వందల అరవై ఏడులో చట్టాన్ని తీసుకురావడం జరిగింది అని గుర్తుపెట్టుకోవాలి. మరి ఇలా వచ్చినటువంటి ఈ చట్టం ఏదైతే ఉందో ఈ చట్టం అనేది ప్రధానంగా ఎవరి ఆధ్వర్యంలో పనిచేస్తుందంటే N I A investigation national investigation agency ఆధ్వర్యంలో అనేది దేశవ్యాప్తంగా ఊఫా చట్టం కింద అనేది కొన్ని దర్యాప్తు కేసులు అనేది చేపట్టడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ చట్టానికి ఇటీవల కాలంలో అంటే పంతొమ్మిది వందల అరవై ఆరులో ప్రతిపాదించినటువంటి ఈ చట్టాన్ని పంతొమ్మిది వందల అరవై ఏడు నుండి ఈ చట్టం అమల్లోకి వచ్చింది కదా. ఈ చట్టం ద్వారా ప్రధానంగా ఈ చట్టము అప్పటి నుండి ఒక నాలుగు సార్లు అనేది సవరణకు కూడా గురి కావటం అనేది జరిగింది. మరి ఆ నాలుగు సార్లు ఎప్పుడెప్పుడు సవరించారంటే మొదటిసారి ఈ చట్టాన్ని రెండు వేల నాలుగులో అనేది సవరించడం జరిగింది. తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో సవరించడం జరిగింది. తర్వాత మనకి రెండు వేల పన్నెండు రెండు వేల పంతొమ్మిదిలో అనేది సవరించడం జరిగింది. అయితే ఇందులో రెండు వేల నాలుగులో ఏ సవరణ చేశారు, రెండు వేల పంతొమ్మిది అంటే ఇటీవల కాలంలో మనకి మోడీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అమిత్ షా ఈ యొక్క ఊఫా చట్టం మీద చేసినటువంటి సవరణ కూడా మనకి ఇంపార్టెంట్. మరి రెండు వేల నాలుగులో ఏ యొక్క ఈ చట్టాన్ని ఏమని సవరించారంటే చూడండి, రెండు వేల నాలుగో సంవత్సరంలో చట్ట విరుద్ధమైన కార్యకలాపాలు, భూభాగ విభజన మరియు విరామణకు సంబంధించినటువంటి చర్యలు అనేవి సూచిస్తాయి. ఈ యొక్క రెండు వేల నాలుగులో ఉండేటువంటి సవరణ ఉగ్రవాద చర్య నేరాల జాబితాలో చేర్చడం జరిగింది. అంటే ఉగ్రవాద కార్యకలాపాలకు అనేది కూడా ఎవరైనా సపోర్ట్ చేసినా లేదా ఉగ్రవాద కార్యకలాపాలకి ఎవరైనా మాటల ద్వారా రెచ్చగొట్టే కార్యకలాపాలు చేసినా వాళ్ళకు కూడా ఇదే చట్టము అనేది వర్తించడం అనేది జరుగుతుందని రెండు వేల నాలుగో సంవత్సరంలో సవరణ చేయడం అనేది జరిగింది. మరి రెండు వేల పంతొమ్మిదిలో ఏమైనా సవరణ చేశారు మనకి? రెండు వేల పంతొమ్మిది ప్రకారంగా ఉగ్రవాదులు అనేటువంటి వ్యక్తులను కానీ ఉగ్రవాదుల యొక్క సంస్థలను కానీ గుర్తించేటువంటి అధికారము ఎవరికి ఇవ్వడం జరిగిందంటే ప్రభుత్వానికి ఇవ్వడం అనేది జరిగింది. ఇక్కడ ఏం చెప్పడం లేదండి, పంతొమ్మిది వందల అరవై ఏడులో చేసినటువంటి ఈ ఉగ్రవాద చట్టాన్ని ప్రధానంగా నాలుగు సార్లు అనేది సవరించడం అనేది జరిగింది. ఎప్పుడెప్పుడు? రెండు వేల నాలుగవ సంవత్సరము, రెండు వేల ఎనిమిదవ సంవత్సరము, పన్నెండవ సంవత్సరము, పంతొమ్మిదవ సంవత్సరం అని గుర్తుపెట్టుకోండి. ఫోర్ ఫోర్ ఇయర్స్ అనే తేడా వస్తుంది, ఇక్కడ కొంచెం గుర్తుపెట్టుకోండి. రెండు వేల పంతొమ్మిది ఇందులో ప్రధానమైన సవరణలు ఈ రెండు కూడా గుర్తుపెట్టుకోండి. మనకి రెండు వేల నాలుగులో ఏం చేశారు? ఈ యొక్క ఊఫా చట్టం అనేది ఉగ్రవాదుల్ని కూడా, ఉగ్రవాదుల చర్యలకు కూడా ఎవరైనా సపోర్ట్ చేస్తే వాళ్ళ మీద కూడా ఊఫా చట్టం అనేది ప్రయోగిస్తారు అని చెప్పుడు సవరణ చేశారంటే మనకి రెండు వేల నాలుగులో చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో ఏం చేశారు? ఉగ్రవాద కార్యకలాపాలకు సవరించేటువంటి వ్యక్తులు కానీ సంస్థలు కానీ ఎవరైనా ఉంటే వాటి మీద బాధ్యత ఎవరికంటే ప్రభుత్వానికే ఆ బాధ్యత అనేది అప్పగించడం జరిగింది. అంటే ఇప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుంది? ఎవరైనా ఉగ్రవాద కార్యకలాపాలకు అనేది పాల్పడినా లేదా ఏవైనా సంస్థలు ఉగ్రవాద కార్యకలాపాలకు పాల్పడితే ఇది ఉగ్రవాద సంస్థ లేదా ఈయన ఉగ్రవాదకు సంబంధించిన వ్యక్తిని నమోదు చేయడమే కాకుండా వారిపైన ఒక అంతర్జాతీయ ఉగ్రవాద లేదా భారతదేశంలో ఉగ్రవాద సంస్థ అనేది కోఆపరేట్ చేస్తున్న ఒక ముద్ర కూడా వేయడం జరుగుతుంది. అలా ముద్రను వేసేటువంటి అధికారం ఎవరికి ఇవ్వడం జరిగింది? ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది.
ఇది మనకేంటి ఊఫా చట్టానికి సంబంధించినటువంటి సవరణకు సంబంధించినటువంటి అంశాలు. మరి ఈ రోజు మనకి ప్రధానంగా ఇది న్యూస్ లోకి అనేది రావడం జరిగింది. సో ఈ చట్టం పేరు ఏమంటున్నాం మనం? ఈ చట్టం పేరు ఏంటి అంటే మనకి ఊఫా చట్టము అని పిలవడం జరుగుతుంది. ఊఫా చట్టము అని అంటున్నాం మనం. ఇది ఎప్పుడు సవరణ చేశారు గుర్తుపెట్టుకోండి, పంతొమ్మిది వందల అరవై ఏడవ సంవత్సరంలో అనేది. యాక్చువల్గా పంతొమ్మిది వందల అరవై ఆరులో రాష్ట్రపతి ఆమోదిస్తే అరవై ఏడులో వచ్చింది. ఇది ఎప్పుడు ప్రధానంగా మనకి రాజ్యాంగ సవరణలు ఎన్నిసార్లు జరిగాయి? ఫోర్ టైమ్స్ జరిగాయి. ఎప్పుడెప్పుడు? రెండు వేల నాలుగవ సంవత్సరం, ఎనిమిది, పన్నెండు, పంతొమ్మిదవ సంవత్సరంలో జరిగిందని గుర్తుపెట్టుకోండి. ఇక ఈ యొక్క చట్టం అనేది మనకి నైన్టీన్ సిక్స్టీ సెవెన్ లో ప్రధానంగా మనకి ఇండియన్ పాలిటీలో ఎక్కడ లింకప్ చేసుకోవాలంటే ఆర్టికల్ నైన్టీన్ వన్ ఏలో మీరు లింకప్ చేసుకుంటారు. మనకి article nineteen one A nineteen one A ఏం చెప్తుంది మనకి? భావ ప్రకటన హక్కు అనేది ఉంది, భావ ప్రకటన స్వేచ్ఛ హక్కు అనేది ఉందని. నైన్టీన్ వన్ బి సంఘాలు ఎటువంటి ఆయుధాలు ధరించకుండా సమావేశాలను ఏర్పాటు చేసుకునే హక్కు. నైన్టీన్ వన్ సి ప్రకారంగా సంఘాలను ఏర్పాటు చేసుకునే హక్కు అనేది ఉంది. అయితే సంఘాల్ని సమావేశాల్ని ఏర్పాటు చేసుకోవచ్చు, భావాన్ని ప్రకటించే హక్కు అనేది ఉంది. కానీ ఆ భావాన్ని ప్రకటించేటప్పుడు కానీ, సంఘాల్ని ఏర్పాటు చేసుకునేటప్పుడు కానీ, సమావేశాల్ని ఏర్పాటు చేసుకునేటప్పుడు కానీ చట్ట విరుద్ధమైనటువంటి కార్యకలాపాలకు, చట్ట వ్యతిరేకమైనటువంటి కార్యకలాపాలకు అనేది ఎవరు కూడా పాల్గొనకూడదు, ఎవరు కూడా చట్ట వ్యతిరేక కార్యకలాపాలు చేపట్టకూడదు. చట్ట వ్యతిరేక కార్యకలాపాలు చేపట్టిన వారికి ఏ చట్టం ద్వారా వాళ్ళని నిషేధించడం జరుగుతుందంటే ఈ నైన్టీన్ సిక్స్టీ సెవెన్ లో వచ్చినటువంటి ఊఫా చట్టం ద్వారా నిషేధించడం జరిగింది. అయితే టుడే మనకి ఎందుకు న్యూస్ లోకి వచ్చిందంటే అరుంధతి రాయ్ అనేటువంటి మహిళ కాశ్మీరు ఏర్పాటు వాదానికి అనుకూలంగా రెండు వేల పదిలో వాదనలు చేస్తే ఆమె మీద రెండు వేల ఇరవై మూడులో ఈ యొక్క చట్టం అనేది ద్వారా ఐపీసీసీ సెక్షన్ లోని చాలా సెక్షన్ల మీద ఏం చేశారంటే మోపడం జరిగింది. అటువంటి సందర్భంలో రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పుడు న్యూస్ లోకి రావడానికి కారణం ఏంటంటే ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ ఆమెని ఆమోదించడం జరిగింది. ఈ ఆమోదించి ఆమె మీద ఊఫా చట్టాన్ని ప్రయోగించడం జరిగింది. అలా మనకు న్యూస్ లోకి రావడం జరిగింది. ఇది ఈ రోజు న్యూస్ లో ఉండేటువంటి ఒక Current Polity అంశం. Thank you thank you for.